నేను పెడతానా?
ఇంతకు ముందు అటు పెడితే ఏం Maccha ఏడాడ పెట్టినా Maccha అని అంటా ఉంటావు.
నేను పెడతాను రా.
నీదెంత ఉంటుంది?
చిన్నది.
చిన్నదే.
ఏం Maccha నువ్వు చూపించు.
మే నాది
ఎంత ఉండిద్దా Maccha? పొట్టిగానే ఉన్నావుగా Maccha.
పొట్టుగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. అడగ
ఉండదు Maccha, ఉండదు ఉండదు, ఎంత ఉండిద్ది.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
ఇది తాగు Maccha.
ఏ దాన్ని ఏంది నీ నీ కొత్త
ఇదేం చేయను? మరి తాగు. అద్ది మచ్చానా మజాకా?
కాలు జాప, ఆ కాలు కూడా జాపు. లెగ్గు. ఏం పేరు?
నీకెందుకు? ఏం చేస్తావు Maccha? ఏం కనపడదు.
ఏం కనపడేది కాదు, నాకు అదొక సంతోషం. డోర్ది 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 డోర్ది.
ఏంది ఇది? ఏం కథ?
అంటే అది రే రామ్.
అంటే ఏం Maccha లవర్ అన్నా? అంటే లవర్ అంటే వాడుకున్నది లేకపోతే?
అంతే. అట్టే ఉండు, అన్నీ ఇరిగితే నేను లవ్ చేస్తా.
ఓకే, ఇరకపోతే నేను నిన్ను లవ్ చేస్తా.
నేనే నిన్ను లవ్ చేసినప్పుడు నువ్వేదో నాకు గోసిపెత్తావా లవ్ చేసేదా? నువ్వాయి బాగా ఫ్రీగా రాని.
దా వేసుకో.
బా.
ఏం చూస్తున్నావు Maccha? ఏం కనిపిస్తుంది?
అదే చూస్తా ఉండా, ఎట్ట చెయ్యాలా ఈ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏ ఇంకా రా.
ఏంటి?
ఇంకా రా.
చాలే Maccha.
అది I love you రా మామ.
లవ్ you two మామ. లిప్ కిస్సా మామ? ఎక్కడ పెడతావా? ఎట్టు?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
యాడ నువ్వే కదా వెనక ఉండు ఉండు, 1 మినిట్ 1 మినిట్ ఇటు పెట్టు.
ఏంది Maccha? ఏంది? ఏంది? పెట్టు. Maccha ముద్దు పెట్టాడు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు
ఈ రోజు వచ్చిందిగా కొట్టు ఛాన్స్. ఎక్కడ Maccha? ఏం Maccha ముద్దు అడిగా నువ్వు ఎక్కడ వేస్తున్నావు Maccha? చెయ్య.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు, ఆటగాడు.
ముద్దు పెట్టు Maccha.
నేను నీకు పెట్టినాక నా రిటర్న్ కిస్ నాకు ఇచ్చేయాలి.
ఇచ్చేస్తాను.
3 కిస్సులు పెడతాను. ఇప్పుడు ఒకటి పెట్టినా,
ఎక్కడ ఒకటి?
ఏడు ఒకటి పెడతా. నెక్స్ట్ ఏడ పెట్టేది దీన్ని పెట్టి నాకు చెప్తా.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఇక్కడ తప్ప Maccha, నువ్వు తాగవుగా Maccha, స్మెల్ పడదు Maccha.
మ్యాక్సిమం తాగా Maccha. పడదు మనకు, పడదు Maccha.
క్యాన్సర్ అవసరమే అది. మనకైనా తట్టేస్తా నీ
నీకు పడితే నువ్వు తాగు, నేను తాగను, నాకు వద్దు.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఏ ఏంది
ఏంది నీ అక్క రైకులో నా చెయ్య ఏమనుకుంటున్నా
ఎలా వేస్తావు? చెయ్యాలా వేస్తావు రేకులో?
వేసేసేద దోపు దిగది చూపిమ్మంటున్నా.
ఎలాగా? నా ఎక్కలో అన్నా, నాకు కాదు, నా ఎక్కకి ఎలా వేస్తావు?
అదే చూపిస్తాను, మీ అక్కకు కూడా అట్నే చేస్తుంది. కాళ్ళు ఒప్పించదు, నాకు కోపం వచ్చేస్తుంది.
సరే Maccha, సరేనండి సరేనండి.
నువ్వు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. మీరు బచ్చ నా కూతుర్లు, మీ కొత్తలో నా గుడ్డు పెట్ట
అవును, ఎలా పెడతావు Maccha గుడ్డు? Maccha ఏం Maccha లవరని కొడతాకొస్తున్నావు?
గుద్ద గోగకునే దెంగ రవాయిట.
వచ్చాను Maccha,
అర్జుడు
చూసాను Maccha.
పట్టుకోను కానీ ముట్టుకోను కానీ ఇవేమి పెద్ద ఆస్తి ఏం కాదు, ఇవేమి పెద్ద ఆస్తి ఏం కాదు.
ఇది ఇది నేను పెడతానా?
ఇంతకు ముందు అటు పెడితే ఏం Maccha ఏడాడ పెట్టినా Maccha అని అంటూ ఉంటావు.
నేను పెడతాను రా నీకు ముద్దు.
ఏంది ఎగరుతున్నది, ఏంది గొరకతావు ఏంది?
గొరుకుతావేంటి Maccha? నా గొబ్బుని ఎలా గొరకాలనిపిస్తుంది Maccha నీకు?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
కానీ ఇంకొక అర నిమిషం కానీ అంటే అరే అర నిమిషం నీ భవిష్యత్తు తెలిసిపెడుతున్నా.
చీ Maccha,
సోది చెప్తానమ్మ సోది, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను.
చేసుకుందారా Maccha కదా.
ఒరడు అక్కందంట
అక్కని ఎలా దింగుతావు? ఇక్కడ ఉన్నావా బాగున్నావు కానీ ముందు
అది కూడా నిజమే, కంటిని బాగిస్తుండ.
అక్కని ఎలా దింగుతావు Maccha? ఎక్కడ ఫస్ట్
నిజం నిజం నిజం.
ఏం కనపడదు, తేడా బేడా
అదే చూస్తూ ఉండ, అదే చూస్తూ ఉండ.
తేడా బేడా ఏం లేదు, తేడా బేడా ఏం లేదు. ఏం చేస్తావు Maccha, ఏం కనపడదు.
ఏం కనపడేది కాదు నాకు, అదొక సంతోషం. మా మా ప్లీజ్ మామ.
మామ వద్దు మామ, అంటే రేపు చేస్తావా మామ?
అరే బామర్దా, నీకు మేము మాకు ఇట్టాడిది ఏమరా అంటే మాకు చూస్తే ఆనందం.
చెప్పు.
మూడే ముద్దు పెట్టలే ఇంకా నీకు నేను.
పెట్టలేదు, పెట్టి చూపించు.
ఏడావిడ పెట్టినా
ఏడోడు పెట్టిను, ఏడోడు పెట్టిను, ఇంకోటి ఏడ పెడతాం.
ఆడ పెడతారు అనుకోని ఉండ.
ఏడ ఆడంటే ఏడ ఆడ ఏడ తేడా బేడా ఆడ.
ఆడ
ఏం Maccha లవర్ని అలా అనొచ్చా? పెళ్లి చేసుకున్నా
లవరే కదా,
పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది,
లవర్ అయితే ఆడ పెట్టేస్తావా ఏంది?
ఆనే పెట్టాలా? నేను ఆడ పెడతారు అనుకోన్నా.
నచ్చలేదు,
ఏమంటావు?
వద్దు Maccha.
ఏమి
పోతే ఇజ్జత్ పోతది, అది పోతే వస్తది.
మా నీకుండేది అదే, ఇదే కదా నాది.
నీకుండేది అదే నీది ఎంత ఉంటుంది నాకు తెలియదు Maccha, చూపించచ్చు.
నీది ఎంత ఉంటుంది?
చిన్నది.
చిన్నదే.
ఏం Maccha నువ్వు చూపించు.
మీ నాది
ఎంత ఉండిద్దా Maccha? పొట్టిగానే ఉన్నావుగా Maccha.
పొట్టుగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది.
ఉండదు Maccha, ఉండదు ఉండదు, ఎంత ఉండిద్ది.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
ఏయ్
Maccha కంటెంట్ Maccha, ఏం Maccha నువ్వు బాగా ఎత్తున్నావు అంటే.
నేనే రొమ్ముని తాకుతాను. ఎవరు చెప్పినాడు నువ్వా?
Maccha ఏం Maccha నన్ను మళ్ళీ
నేను తాకే కానీ తాకుతాను. ఏయ్ నేను తాకిందే నిన్ను పంపించినాడు ఎక్క. దీని గురించి ఎక్క కోటి రూపాయలు ఖర్చు కానీ నీకే.
అమ్మా Maccha ఏం Maccha
ఏంటల్లుడు ఆ పరిస్థితులకు అమ్మ మొగుళ్ళ తయారయ్యావు.
ఉండు ఉండు, 1 minute. ఏమే ఏం చూడు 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 తన్నేనారా నడుంగు బట్టే చచ్చిపో. లేదా లేదా అయ్యా I love you రా మామ. కాలు జాప, ఆ కాలు కూడా జాపు. లెగ్గు. ఏం పేరు?
నీకెందుకు?
ఎందుకా తన్నేస్త నీ అక్క. నేను ఎందుకు కడతాను? నేను పిల్ల పుట్టుదైనా కానీ గట్టిది. ఈడ పట్టుకోలేదు, ఈడ పట్టుకుంటున్నాను. తట్టేస్తాను నీయా చేసినట్టు చేయొద్దు నువ్వు.
Maccha
వచ్చిందండి వయ్యారి.
నిన్నే అని గుడివే. రా పట్టు పట్టు.
మరి రా పట్టు
అదో నేను అంతా దో అంతచ్చా?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
మాకు ఫ్యామిలీ
కదా పట్టుకుంది, కొత్త పట్టుకోలేదు. చూసావా, ఇదే ముద్దంటే.
నేను చూసానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అది ఏమీ కనపడలేదు.
ఏం కాదు.
నీకు
కొంచెం ముందుకేసుకో Maccha, నువ్వు పడిపోతే నీ ప్రాణం
ఒక రవ్వ ఎట్రా అది లగు జో జో.
Maccha నువ్వు ఇమ్మంటే నా దగ్గరికి అక్కడికి నాదే అంత ఇది ఉందా Maccha? ఇక్కడ ఎవరు లేరు.
లేదు కానీ నీలో ఏమో నాకు నచ్చింది.
ఓయమ్మా ఏంది ఇది?
Maccha Maccha
ఇదేంది?
తగులుకుందంటే వదులుకోలేడు బిడ్డ, ఆగమైపోతున్నాడు.
Maccha ఏంది Maccha నువ్వు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పెట్టుకో, వేసుకో.
అయ్యా.
వేసుకో, నీ ఇష్టం. ఇవాళ నీకు పండగ అయిపోసేద్దా.
చిన్న మాట ఒకటి చెప్తా, చెప్పేదో వద్దా? అడవులో ఆవింది నీ అమ్మ మార్కు భయపడేదానికి ఏం చెప్పేదిరా నేను?
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
మరి ఏం Maccha?
చీ, ఒక పైకి లేపు. ఏయ్.
Maccha, ఇదిగో Maccha.
అట్ట అట్టే ఉండు. తీ డోరు, డోర్ the, door the, door the, door the, door the.
ఏం చేస్తావు? ఏంది ఇది? ఏం కథ?
అంటే అది రే రామ్.
ఏం చేస్తున్నావు మా చెయ్యిలతో నువ్వు?
ఏమే?
ఏం నా చెయ్యింది ఆడుండే?
ఏం లేదు.
ఏం చేస్తున్నావు?
నీ చెయ్యింది ఆడున్నది.
ఏడుండది?
ఆడుండాది.
ఫ్రెండ్సా మీరు మాట్లాడుకుంటారా?
అవును.
ఏం ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ మామూలుగా మాట్లాడుకుందాం.
యో, మాకు లచ్చ ఉంటుందిరా నీయా.
నీకే మేము మాట్లాడుకుంటాం.
ఏయ్, నువ్వు ఉన్నిచ్చా? ఏయ్.
గేమ్ స్టార్ట్ అవుతుంది, నడురి.
నడు, గేమ్ స్టార్ట్ అయితే ఈడ మంచిగా మచ్చతో పాపం మచ్చాక అసలు ఏం తెలియదు.
పెద్ద బాస్ గేమ్స్ పోయింది, నడురి.
బాగుంది,
వీళ్ళిద్దరు చెడగొడుతున్నారు.
వీళ్ళిద్దరు మోసం చేస్తున్నా నేను.
Maccha, నీ వర్జినిటీ పోయిందా ఈ రోజుతో?
పోయింది.
Maccha, నీ వర్జినిటీ అవుటా? నీ వర్జినిటీ అవుటా?
నా మొగుడు. ఏయ్, నా కొడకా. నీ అమ్మ.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
చంపేస్తా నా కొడక, పెట్టికి చంపే. ఏయ్! నీ
గేమ్స్.
అన్న, అన్న.
గేమ్స్.
అన్న. ఏయ్, గేమ్ పోయే నీ పోయా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నువ్వు పోతే అట్టా?
నొట్టుకో Maccha.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఆహా, ఇంకా ఒక అరగంట తర్వాత.
అయిపోయిందా? స్టార్ట్ చేయి, దా.
రండి వెళ్ళండి. మేము మచ్చతో తాగొస్తాం, వెళ్ళండి.
అన్న, అన్న, బాగా రాలేదన్నా.
మంచిగా నువ్వు మంచి కంటెంట్ ఇస్తున్నావు మామ.
అన్న, నిజమన్నా?
ఆర్టిస్ట్ అంటే, సారీ, ఆర్టిస్ట్ అంటే నువ్వు, నువ్వు అంటే ఆర్టిస్ట్.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు గుంటి నాగరాజు. గుంటి నాగరాజు కాదు కదా?
Claps అబ్బా. ఏ గుంటి నాగరాజ్?
అడగ పద దాని.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఒక ఫామ్ హౌస్ చూస్తున్నారా? మనలో చాలా మంది వీకెండ్స్ లో చిల్ అవ్వడానికి ఫామ్ హౌస్ లో అయితే చాలా సెర్చ్ చేసే ఉంటారు. ఇంకా చాలా మంది అయితే బర్త్డే పార్టీస్ కోసము, లంచ్ సెలబ్రేషన్ కోసము, హల్దీ ఫంక్షన్ కోసము, మ్యారేజ్ ఫంక్షన్ కోసము, గెట్ టుగెదర్ కోసము, ఎంగేజ్మెంట్ ఈవెంట్ కోసము, ప్రైవేట్ పార్టీ కోసం అయితే ఫామ్ హౌస్ సెర్చ్ చేస్తూనే ఉంటారు. అందుకే మీలాంటి నాలాంటి వాళ్ళ కోసము, మన కోసము ఒక ఫామ్ హౌస్ అయితే సెర్చ్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చిన. ఇది మన హైదరాబాద్ కి దగ్గరలో మొయినాబాద్ లోనైతే ఉంది. సో ఇందులో వచ్చేసి garden area, children's playing area, hut area, ఒక పెద్ద హాల్ తో పాటు మీకు రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఏరియా కూడా ఉన్నది. లొకేషన్ అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది, వితౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తో పాటు మీకు అంతేకాదు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ తో. ఇక్కడ పార్టీసే కాదు, మీరు ఏదైనా షూటింగ్ చేసుకోవాలనుకుంటే షూట్ చేసుకోవచ్చు. అంతేకాదు ఫోటో షూట్స్ కి కూడా మీకు పనికొస్తుంది. ప్రైస్ అండ్ డీటెయిల్స్ కోసము పైన కనబడుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి మీరు మన ఛానల్ పేరు చెప్పినట్టయితే ఇంకా కూడా తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? Enjoy the moment with your family and friends.